Welcome to I S R nine news. ఉన్నత విద్య కోసం ఐర్లాండ్ దేశం వెళ్లి దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదానికి గురైన గండ్రాయి గ్రామానికి చెందిన చిట్టూరి భార్గవ్ కుటుంబ సభ్యులను జగ్గయ్యపేటలోని వారి నివాసానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి నెట్టెం రఘురామ్. ఈ సందర్భంగా నెట్టెం రఘురామ్ మాట్లాడుతూ ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉన్న చిట్టూరి భార్గవ్ గుంటూరుకు చెందిన చెరుకూరి సురేష్ రోడ్డు ప్రమాదంలో మరణించడం అతి త్వరలో ఎంఎస్ కంప్లీట్ చేసుకుని ఉద్యోగం కూడా పొందే సమయంలో ఇలా జరగడం తీవ్రంగా కలిచివేసిందని భౌతిక కాయాన్ని త్వరగా ఇండియాకు తీసుకురావాల్సిందిగా నిన్న సాయంత్రం నారా లోకేష్ ను కోరడం, ఆయన వెంటనే స్పందించి భారత రాయబారి కార్యాలయాన్ని సంప్రదించి కావాల్సిన ఏర్పాట్లు చేయడం జరిగిందని, ఈ రోజు ఉదయం కూడా మరోసారి లోకేష్ తో మాట్లాడి ఫాలో అప్ చేయడం జరిగింది అని, భౌతిక కాయాలను వెంటనే వారి కుటుంబ సభ్యులకు అప్పజెప్పవలసిందిగా కోరడం జరిగిందని, ఇలాంటి కష్ట సమయంలో కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలని, ఈ కష్టాన్ని అధిగమించే శక్తి భగవంతుడి ఇవ్వాలని కోరుకున్నారు.
జగ్గయ్యపేట నియోజకవర్గం గండ్రాయి గ్రామానికి చెందినటువంటి చిట్టూరి సాయి గారి కుటుంబంలో విషాద విషాదం నెలకొన్నది. ఏమంటే ఆయన కుమారుడు చిట్టూరి భార్గవ సంవత్సరంన్నర క్రితం ఐర్లాండ్ వెళ్ళారు ఎంఎస్ చేయటానికి. అతి కొద్ది కాలంలోనే రెండు మూడు నెలల్లోనే ఆయన చదువు స్టడీ పూర్తి చేసుకొని ఉద్యోగం కూడా రాబోతూ ఉన్నటువంటి దశలో అక్కడ యాక్సిడెంట్ జరగటం, అతను అతని ఫ్రెండు చెరుకూరి సురేష్ అని నరసరావుపేట నియోజకవర్గానికి చెందిన అబ్బాయి, ఈ ఇద్దరూ కూడా అక్కడ దుర్మరణం చెందటం జరిగింది యాక్సిడెంట్లో. అది నిన్న సాయంత్రం నా దృష్టికి వచ్చి వాళ్ళ కుటుంబం వారు నా దృష్టికి తీసుకుని వస్తే ఇమీడియట్గా దాన్ని మా లోకేష్ గారికి తెలియజేయటం అనేది జరిగింది. లోకేష్ గారి పురమాయింపు మీద ఇక్కడ మాకున్నటువంటి ఆ ఎన్ఆర్ఐ సెల్, ఇక్కడ లోకల్ మా ఆఫీస్లో పార్టీ ఆఫీస్లో ఉన్న ఎన్ఆర్ఐ సెల్ని ఆయన ఆదేశించటం, అక్కడ అలాగే వాళ్ళు మళ్ళీ ఐర్లాండ్లో ఉన్నటువంటి మా ఎన్ఆర్ఐ సెల్ని కూడా అక్కడ సంప్రదించటం, అలాగనే అఫీషియల్గా కూడా లోకేష్ గారు ఐర్లాండ్ ఎంబసీని, మన ఇండియన్ ఎంబసీని కూడా అక్కడ సంప్రదించి కావలసినటువంటి ఏర్పాట్లు చేయమని కోరటం అనేది జరిగింది. అక్కడ ఏవైతే గవర్నమెంటు, పోలీసు ఫార్మాలిటీస్ అవి పూర్తయ్యే లోపల అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐ సెల్ వాళ్ళు కూడా ఫండ్స్ అది రైజ్ చేయటం జరుగుతూ ఉంది. ఇక బాడీని, డెడ్ బాడీని ఇక్కడికి తీసుకొని వచ్చి రావటం కోసం. అలాగే అవసరం మేరకు ప్రభుత్వం కూడా దీని పట్ల అవసరాన్ని బట్టి దాన్ని మరి చేయటానికి కూడా ఏ రకంగానైనా మా మానిటరీగా కానీ ఇతరత్ర పార్టీ పరంగా అది అవసరాన్ని బట్టి చేస్తూ ఆ బాడీల్ని త్వరగా ఇక్కడికి తీసుకుని వచ్చేటటువంటి ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. రాత్రి ఇవాళ మార్నింగ్ కూడా నేను మాట్లాడాను. వారు ఆ పనిలో ఉన్నారు. వాళ్ళు తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బాడీస్ తీసుకొని వచ్చి ఆ కుటుంబం వారికి కాస్త త్వరగా తెచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఇలా జరిగిన ఈ విషాదం చేతికొచ్చినటువంటి కుమారుడు, అలా పెద్ద కుమారుడు అలా చనిపోవటం అనేది ఆ కుటుంబం బాగా విషాదంలో మునిగిపోయారు. వారికి వారి కుటుంబానికి నా హృదయపూర్వకమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తాను.